వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో అల్పపీడనం ఎఫెక్ట్ ఈరోజు రాత్రి నుంచి మెల్లిగా తగ్గే అవకాశం అయితే ఉంది. ఇక ఆ తర్వాత నైరుతి ఋతుపవనాల ప్రభావంతో మళ్ళీ వర్షాలు జోరు కొన్ని చోట్ల చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ నెల 30వ తారీఖు మధ్యాహ్నం నుంచి 1వ తారీఖు రాత్రి ఈ మధ్య కాలంలో ఎక్కువగా చాలా చోట్ల వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఈసారైనా వరుణుడు అయితే రాయలసీమను కరుణిస్తాడో లేదైతే మరి కొద్ది రోజుల్లో అయితే తేలిపోబోతుంది. మనకున్న వాతావరణ సమాచార ప్రకారం అయితే 30వ తారీఖు రాత్రి సమయంలో అలాగే 1వ తారీఖు ఈ మధ్య కాలంలో పూర్తిగా రాయలసీమలోని ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇటు అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, కడప, అనంతపురం, కర్నూలు, నంద్యాల జిల్లాతో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో 30వ తారీఖు రాత్రి ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను అయితే చూసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఇటు ఉత్తరాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 30వ తారీఖు 1వ తారీఖును చూసే అవకాశం ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ ఏరియాలో, పార్వతీపురం, మధ్యాంధ్ర జిల్లాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు గుంటూరు, బాపట్ల, పల్నాడు కానీ కృష్ణా, ఎన్టీఆర్, గోదావరి జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు 1-2 చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా 30వ తారీఖు రాత్రి సమయం అలాగే 1వ తారీఖు ఈ మధ్యలో 30వ తారీఖు 1వ తారీఖు ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు ఖచ్చితంగా భారీ వర్షపాతం అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రాయలసీమలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. ప్రజెంట్ అల్పపీడనం ఎఫెక్ట్ పూర్తిగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మెల్లిగా ఒడిశా రాష్ట్రం వైపుగా వెళ్ళిపోతుంది కాబట్టి ఉత్తరాంధ్రకే పరిమితమయ్యాయి వర్షాలు. మధ్యాంధ్రలో మోస్తరు వర్షాలు, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో చాలా చోట్ల వర్షాలు నమోదయ్యాయి. ఇక మెల్లిమెల్లిగా ఈ అల్పపీడనం ఎఫెక్ట్ మెల్లిమెల్లిగా రేపటి నుంచి తగ్గే అవకాశం ఉంది. 30వ తారీఖున మళ్ళీ వర్షాలు రాయలసీమలో పుంజుకుని రాయలసీమలో 30వ తారీఖు 1వ తారీఖున వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. మరి చూద్దాం రాయలసీమలో ఈసారైనా వరుణుడు కరుణిస్తాడా, పూర్తిగా వర్షాలను మళ్ళీ విజృంభిస్తాడా అనేది చూద్దాం. ముఖ్యంగా ఒకటి లేదా 2 రోజులు అంటే 30వ తారీఖు 1వ తారీఖు ఈ 2 రోజుల్లో ఒక రోజు లేదా 2 రోజులు రాయలసీమలోని ఎక్కువ ప్రాంతాల్లో మనం వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.